మేడ్చల్లోని నగల దుకాణంలో చోరీకి పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి వెల్లడించారు. సీసీటీవీ ఆధారంగా నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. బంగారు దుకాణాలే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారని సీపీ తెలిపారు. మేడ్చల్లోని నగల దుకాణంలో చోరీకి పాల్పడిన నిందితులను మేడ్చల్ పోలీసులు అరెస్టు చేశారు. చోరీకి పాల్పడిన ఇద్దరు దుండగులను ఇరవై నాలుగు గంటల్లో పట్టుకున్నారు. హెల్మెట్, బుర్ఖా ధరించి జగదాంబ నగల దుకాణంలోకి ప్రవేశించిన నిందితులు షాపు యజమానిపై కత్తితో దాడి చేసి డబ్బులు లాక్కెళ్లారు. నగల దుకాణం యజమాని ఫిర్యాదు మేరకు సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి మేడ్చల్ నగల దుకాణంలో చోరీ కేసును ఛేదించారు. ఈ నెల ఇరవైన జగదాంబ దుకాణంలో నగలు, నగదు చోరీకి గురైనట్లు సమాచారం. కేవలం నలభై సెకండ్ల పాటు షాపులో ఉన్నారని, దానిని ధ్వంసం చేశారని చెప్పారు. దోపిడీ అనంతరం నిందితుల కోసం రెండు వందల సీసీ కెమెరాలను పరిశీలించారు. కిలోమీటర్ దూరంలో బైక్ను వదిలేసి పారిపోయారని చెప్పారు. ఓయూలోని హబ్సిగూడలో బైక్ చోరీకి గురైనట్లు గుర్తించారు. పదహారు బృందాలు రంగంలోకి దిగి తరిమికొట్టినట్లు సిపి తెలిపారు. చాదర్ఘాట్లో జరిగిన చోరీ కేసులో వీరి ప్రమేయం కూడా ఉందని చెప్పారు. నజీం, సోహెల్లను అరెస్టు చేశారు. గతంలో కూడా మూడు సార్లు దోపిడీ ఘటనలు జరిగాయని తెలిపారు. బంగారు దుకాణాలను లక్ష్యంగా చేసుకుని చోరీకి పాల్పడ్డారని సిపి మహంతి తెలిపారు.
నుంచి Medchal police, C C S and S O T కలిసి మల్టిపుల్ టీమ్స్ చేసి ఎస్టర్డే ఈవినింగ్ కల్లా they had apprehended two of the offenders. Apprehend చేసి వాళ్ళకి ఫర్దర్ ఇంట్రోగేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి రిమాండ్ చేస్తారు. సో దీంట్లో three members were involved and one of them వాడు హెల్ప్ చేశాడు వాళ్ళకి టు గెట్ the వెహికల్లో తీసుకురావడం అండ్ అక్కడ అబ్జర్వ్ చేయడానికి. So rest of the details I will ask D C P crimes and D C P Medchal to tell you. So this was the case. అది it was being reported that బయట నుంచి ఉన్న వాళ్ళు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్స్ ఉన్నాయి, but it was all local people from Hyderabad. చెప్పేస్తాను డీటెయిల్స్.
అయి వాళ్ళందరూ అలర్ట్ కావడం, అతను కూడా చోరు చోరు అని ఆ ఓనర్ మొత్తుకోవడం తోటి అలర్ట్ అయ్యేసరికి వీళ్ళు కూడా పారిపోవడం జరిగింది. ఇమీడియట్ గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో within ten to fifteen minutes లో మన టీమ్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్ పక్కనే ఉండటము, అక్కడ ఉన్నటువంటి క్రైమ్స్, ఎస్ఓటి అందరూ కూడా ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసుకొని దాదాపు two hundred C C cameras entry exit points identify చేయడం, ఆ, మనం ఆ చూస్తున్న ప్రాసెస్లో బైక్ ఆ పక్కనే దగ్గరలో నియరెస్ట్ ప్లేస్లో ఒక వన్ కిలోమీటర్ దూరంలో దాన్ని పడేసిపోవడం, దాని తర్వాత దాన్ని బైక్ని చూసినప్పుడు దాని నెంబరు అందులో ట్రేస్ చేయడం, ఇమీడియట్గా ఆర్టీఏ యాప్లో పోయి ఆ ఓనర్స్ పర్టికులర్ చూసుకుంటే అది మన ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి హబ్సిగూడ ఏరియాలో అది ఆ, ఒక ఫోర్ డేస్ బ్యాకే స్టోలెన్ అయింది. ఇమీడియట్గా ఆ ఓనర్స్ని కన్సల్ట్ చేసి అక్కడి నుంచి కూడా మనం సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాని రూట్ అంతా కూడా ఓయూపీఎస్ నుంచి అప్ టు చాదర్ఘాట్, మీర్ చౌక్, చార్మినార్ వరకు కూడా దాదాపు అన్ని టీమ్స్ ఫాలోఅప్ చేసి అక్కడ రీసెంట్గా వీళ్ళు చాదర్ఘాట్లో అయినటువంటి రాబరీలో కూడా ఇన్వాల్వ్ కావడము, అప్పటికే మన వాళ్ళందరూ కూడా జైలు రిలీజ్ పర్సన్ తీసుకోవడము, వాళ్ళ యొక్క ఇంటరాగేషన్ రిపోర్ట్స్ స్టడీ చేయడము, ఎక్కడైతే సీసీ ఫుటేజ్ క్లారిటీ వచ్చిందో అక్కడ ఈ పర్సన్ చాదర్ఘాట్లో ఇన్వాల్వ్ అయిన పర్సన్ ఐడెంటిఫై చేసుకొని ఇమీడియట్గా ఐఆర్లో ఉన్నట్టు నెంబర్స్ ఆధారంగా మనం ఏ వన్ని నజీబ్ అజీజ్ కొటాడియా అని మనం ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది ఫస్ట్ ఇనిషియల్గా. తర్వాత సెకండ్ పర్సన్ సోహిల్ని పట్టుకోవడం జరిగింది. ఈ సోహిల్, నజీమ్ ఇద్దరు కూడా జైల్లో వాళ్ళు పరిచయం అయ్యారు. వీళ్ళిద్దరు కూడా ఆరిజిన్ మహారాష్ట్ర. కొద్ది కాలంగా ఇక్కడ బిజినెస్ పర్పస్ వచ్చి ఇక్కడ అఫెన్స్లో పాల్గొనడము మీకు లిస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ నజీమ్.